Hi friends, welcome to my channel Murali Talks. నేను మీ మురళి. సో ఈరోజు అయితే వందే భారత్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే చేయబోతున్నా. సో వందే భారత్ ట్రైన్ లోపల ఎలా ఉంటుంది అండ్ సీటింగ్ అరేంజ్మెంట్ ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నా. సో తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే తప్పకుండా చూడండి. అండ్ ఈ వందే భారత్ ట్రైన్కి ఐఆర్సిటీసీలో టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే నేను సపరేట్ వీడియో చేశాను. సో వీలైతే ఆ వీడియో కూడా చూసేయండి. సో లింక్ అయితే మన వీడియో డిస్క్రిప్షన్లో కింద అయితే ఇచ్చేసాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో తాడేపల్లి మీదుగా నా వందే భారత్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేయడానికి అయితే నేను విజయవాడ బయలుదేరిపోయాను. సో విజయవాడ స్టేషన్కి అయితే వచ్చేసిన తర్వాత మనకి మన ట్రైన్ వచ్చేసరికి ఈ విజయవాడ నుంచి చెన్నై సెంట్రల్ వెళ్ళే ఈ ట్రైను ఖచ్చితంగా 8వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే ఉంటుంది. సో ఎటు ఆలోచించుకోకుండా మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కాబట్టి సో డైరెక్ట్గా 8వ నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇదేనండి మన వందే భారత్. సో ఫైనల్లీ నా ఫస్ట్ వందే భారత్ ట్రైన్ జర్నీని అయితే ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. సో ఇందులో మనకి కోచ్ నేమ్స్ అనేవి ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తూ ఉంటాడు. మనం టికెట్ బుక్ చేసుకునేటప్పుడు మనకి కోచ్ నెంబర్ అయితే ఇస్తాడు కదా, సో దాని ప్రకారం మనం మన కోచ్ నెంబర్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. నాకైతే కోచ్ నెంబర్ 5 వచ్చింది, C5. So ఈ ట్రైన్ నెంబరు విజయవాడ నుంచి చెన్నై వెళ్ళేటప్పుడు అయితే 20678 అనే నెంబర్తో వెళ్తుంది. చెన్నై నుంచి విజయవాడ వచ్చేటప్పుడు 20677 అనే నెంబర్తో అయితే వస్తుంది. ఈ నెంబర్ ప్లేట్ అనేది మనకి ట్రైన్ డిస్ప్లేలో కనిపిస్తుంది. At the same time platform మీద ఉన్నటువంటి డిస్ప్లేలో కూడా మనకు ట్రైన్ నెంబర్ అనేది చూపిస్తూ ఉంటాడు. సో కంగారు పడాల్సిన పని అయితే ఏం లేదు. ఇంకా లేట్ లేకుండా లోపలికైతే ఎంట్రీ ఇచ్చేద్దాం. సో ఇలా డోర్లోంచి లోపలికి రాగానే సో మనకి సీక్రెట్ కెమెరాలు అయితే కనిపిస్తున్నాయి. రెండు డోర్లకి ఉన్నాయి. సో వాటి కిందే ఒక లైట్ కూడా ఉంది, మీకు ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా, అదైతే మనకి డోర్లు వేసేటప్పుడు తీసేటప్పుడు బ్లింక్ అవుతుంది, అంటే వెలుగుతూ ఉంటుంది. సో సీసీ కెమెరాలు ఉండడం అనేది ఒక బెస్ట్ ఫీచర్ అనే చెప్పాలి ట్రైన్స్లో. సో అది చాలా అంటే చాలా సెక్యూర్. అండ్ ఈ డోర్స్ వచ్చేసరికి ఎలా అంటే అలా తీయొద్దండి, జస్ట్ ఆ గ్రీన్ బటన్ జస్ట్ అలా పుష్ చేస్తే చాలు, అదే ఓపెన్ అయిపోతుంది అన్నమాట. కొంతమంది అయితే చాలా రఫ్గా హ్యాండిల్ చేస్తున్నారు, మన నార్మల్ డోర్ లాగా లాగేస్తున్నారు. సో ట్రైన్ లోపల అయితే క్యాబిన్, లగేజ్ పెట్టిన క్యాబిన్ అయితే చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. లైక్ ఫ్లైట్లో ఎలా అయితే అలా ఉంటుంది. అండ్ మనకి డిస్ప్లే కూడా చూపిస్తుంది. ఈ డిస్ప్లేలో మనకి మన coach number and the same time train number కూడా చూపిస్తూ ఉంటాడు. అండ్ ట్రైన్ రన్ అయ్యేటప్పుడు ట్రైన్ స్పీడ్ కూడా మనకు ఆ డిస్ప్లేలో అయితే చూపిస్తుంటారు. తర్వాత ట్రైన్ స్టార్ట్ అయినాకైతే చూపిస్తాను మీకు. సో ఇక్కడ క్యాబిన్ అయితే చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. మనకి ఇటువైపు సిట్టింగ్ వచ్చేసరికి ఇది chair car, AC chair car వచ్చేసరికి 3+2 ఉంది. అంటే ఒకవైపు 3 సీట్స్, ఇంకోవైపు 2 సీట్స్ ఉంటాయి. ఈ సీట్స్ కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. అండ్ మనకి భోగిలోనే టాప్లో మైక్స్ అనేవి ఉంటాయి అన్నమాట, అనౌన్స్మెంట్స్ అనమాట. అంటే నెక్స్ట్ రాబోతున్న స్టేషన్ ఏంటి ఇవి చెప్తూ ఉంటారు. సో ఇది మనకి ఫుడ్ ప్రిపేర్ చేసే ఏరియా. సో ప్రతి భోగికి ఇది ఒక సైడ్ అయితే ఉంటుంది. మనకి ఆ భోగికి సంబంధించినటువంటి ఫుడ్ అనేది ఇక్కడే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో సో నిజంగా ఈ ట్రైన్లో అయితే ఉన్నంతసేపు మనకి ఫ్లైట్లో ఉన్న ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ఫ్లైట్ జర్నీ చేసిన వాళ్ళకైతే ఆ ఫీలింగ్ అయితే అర్థమవుతుంది. సో నేనైతే మొత్తం అటు ఇటు తిరిగేస్తూ ఉన్నాను ట్రైన్లో ఎక్కిన దగ్గర నుంచి. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఆ ఎగ్జైట్మెంట్ ఏదైనా అంతే, ఫ్లైట్ అయినా ట్రైన్ అయినా ఏదైనా సరే కొత్తది మనం ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ ఆగదనమాట. సో తిరుగుతూ ఉంటాం, అలాగే నేను తిరుగుతున్నాను. సో సిట్టింగ్ ఏరియా అనేది మనకి ట్రైన్ మిడిల్లో, భోగి మిడిల్లో అయితే ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటాయి. సో అక్కడ మనకి టేబుల్ లాగా కూడా అరేంజ్మెంట్ ఉంటుంది. సో ఈ డోర్లు అయితే మనకి తీసేటప్పుడు చాలా జాగ్రత్త అండి. డోర్లు ఎలా అంటే అలా రఫ్గా వాడద్దు. ఇవన్నీ కూడా టెక్నాలజీతో పనిచేసాయి కాబట్టి జస్ట్ ఆ గ్రీన్ బటన్ని నొక్కితే సరిపోతుంది, ఇంకా అంతకు మించి దాన్ని అయితే ప్రెజర్ పెట్టొద్దు. చాలామంది నేను చూశాను, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను. చాలా సో మనకి ఈ డోర్ పక్కనే అయితే టీవీ స్క్రీన్ లాంటిది కనిపిస్తుంది కదా, దీంట్లో తెలుగు, తమిళ్, ఇంగ్లీష్, హిందీ ఇలా 4 డిఫరెంట్ లాంగ్వేజెస్లో అయితే మన టీవీ స్క్రీన్ మీద అయితే చూపిస్తూ ఉంటాడు. ట్రైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ట్రైన్ నెంబర్ ఎంత, ఏ స్టేషన్లో ఉంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా. ఎందుకంటే తమిళనాడు నుంచి ఆంధ్రాకి వెళ్ళే ట్రైన్ కదా, అందుకని. సో ఆ రెండు రాష్ట్రాల భాషలతో పాటు హిందీ, ఇంగ్లీష్ కూడా ఇంక్లూడ్ చేశారనమాట. సో మనకి ట్రైన్ అయితే అందుబాటులోకి వచ్చి 6 నెలలు అవుతుంది కదా, అంటే జూలై 7వ తేదీ ఇనాగ్రల్ జరిగి జూలై 8 నుంచి అయితే రెగ్యులర్ రన్ జరుగుతుంది. సో వాష్రూమ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాము. 6 నెలలుగా జరుగుతుంది కాబట్టి. సో జస్ట్ 6 నెలలే కాబట్టి వాష్రూమ్స్ అయితే ఓకే ఫైన్, బాగానే ఉన్నాయి, అంత చండాలంగా అయితే ఏం లేవు, నీట్గానే ఉన్నాయి. సో దీన్ని ఇలాగే మెయింటైన్ చేస్తే బాగుంటుంది. చూద్దాం, 6 నెలలే కదా, ఇంకా ఫ్యూచర్లో ఎలా మెయింటైన్ చేస్తారనేది. సో ఇక్కడ మనం ట్యాప్ని ఓపెన్ చేయడానికి జస్ట్ ప్రెస్ చేస్తే వాటర్ అయితే వచ్చేస్తాయి. వాటర్ మనం హ్యాండ్ వాష్ చేసిన తర్వాత పక్క తీస్తే సరిపోతుంది, అయిపోతాయి. అండ్ హ్యాండ్ డ్రయరు, చెయ్యిని జస్ట్ ఆరబెట్టుకోవాలంటే కింద పెడితే సరిపోతుంది హ్యాండ్స్. అండ్ దీనికి సోప్ డిస్పెన్సర్ కూడా ఇచ్చాడు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. సిట్టింగ్ దగ్గరికి వచ్చేస్తే మనకి చైర్ టు చైర్ డిస్టెన్స్, దాన్ని లెగ్ రూమ్ అంటారు కదా. సో ఇదైతే చాలా స్పేసియస్గా ఉంది, కాళ్ళు చాపుకున్నా కూడా తగలట్లేదు, మోకాళ్ళు కూడా చాలా డిస్టెన్స్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు. అండ్ దీనికి సీట్ మన ఆపోజిట్ సీట్లో అయితే మనకి ఇట్లా ఫుడ్ పెట్టుకోవడానికి కానీ, లేదంటే ఏదన్నా ల్యాప్టాప్ తోటి వర్క్ చేసుకోవాలన్నా, ట్యాబ్ కానీ, ఏదైనా మొబైల్ పెట్టుకొని వర్క్ చేసుకోవాలన్నా, లేదంటే ఏదైనా మెటీరియల్ అక్కడ పెట్టుకోవాలన్నా కానీ మంచిగా ఇచ్చేసాడు బాక్స్ టైపు. అండ్ కింద వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి అయితే ఏరియా కూడా ఇచ్చేసాడు. అండ్ సైడ్న పెద్ద స్క్రీన్ లాగా, అంటే ఒక సినిమా తెరలాగా ఉంది అద్దం అయితే, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. దానిపైన మనకి సీట్ నెంబర్స్ కూడా ఇచ్చేసాడు. అండ్ పైన టాప్లో వచ్చేసరికి ఏసీ కంట్రోలర్స్, అవే అక్కడ లైట్లు కూడా ఉంటాయి. బటన్ ప్రెస్ చేస్తే లైట్ వెలుగుతుంది. అండ్ ఏసీ కంట్రోల్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ లగేజ్ పెట్టుకునే ఏరియా అయితే చాలా అంటే చాలా బాగుంది. మిగతా ట్రైన్స్లో ఎప్పుడూ కూడా ఇంత స్పేస్గా చూడలేదు నేను, ఇదైతే చాలా బాగుంది. వందే భారత్లో ఇది ఒక మంచి ఫీచర్ అని చెప్పాలి. లగేజ్ పెట్టుకునే ఏరియా కూడా చాలా కంఫర్ట్గా అనిపించింది నాకైతే. అండ్ సో ట్రైన్లోకి ఎంటర్ అయిన ఒక 10 నిమిషాలకి అయితే మనకి పేపర్ కూడా ఇచ్చేసాడు చదువుకోమని. The Times of India paper ఇచ్చాడు. అండ్ సీట్ కింద చూసుకోవచ్చు మనకి సాకెట్స్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి. డైరెక్ట్ మనకి ఛార్జింగ్ పోర్ట్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఒకవేళ ఛార్జర్ గుబ్బ మర్చిపోయినా ఆ యూఎస్బి కేబుల్తో కూడా పెట్టుకోవచ్చు అనమాట ఛార్జింగ్. రెండు రకాలుగా ఇచ్చాడు. సో చాలా బాగుంది ఇదైతే. సో కంఫర్టబుల్గా అనిపించింది నాకైతే ఈ ఛార్జింగ్ ఏరియా అనేది. మొత్తానికి మన వందే భారత్ ట్రైన్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం విజయవాడ నుంచి. సో ఈ ట్రైన్ అయితే మనకి 2023 జూలై 8 నుంచి అయితే ప్రజలకి అందుబాటులోకి వచ్చింది. అంటే రన్నింగ్ అనేది అప్పుడు స్టార్ట్ చేశారు. జూలై 7వ తేదీ ఇనాగ్రల్ రన్ జరిగింది. 8 నుంచి అయితే అందుబాటులోకి వచ్చిందనమాట. సో మొత్తానికి మనం విజయవాడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. సో ఈ ట్రైన్కి ఇంకో పేరు కూడా ఉందండి, ట్రైన్ 18 అని అంటారు. సో వందే భారత్ అనే పేరు కాకుండా ట్రైన్ 18 అనే పేరు కూడా ఉంది దీనికి. నేను చెప్పకముందు ఈ పేరు ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. సో ఆ పేరు రావడానికి కారణం ఏంటంటే ఈ వందే భారత్ ట్రైన్ని రూపకర్త ఉన్నారు కదా, అదేనండి మన హిమాన్షు మణి గారు. ఎవరైతే ఈ వందే భారత్ ట్రైన్లు ఇండియాలో నడపాలని ఆలోచన చేశారో ఆయనేనండి. సో అది మొట్టమొదటి ట్రైన్ మనకి క్యాపిటల్ సిటీ అయిన ఢిల్లీ నుంచి వారణాసికి నడిపారు కదా. సో దాన్ని తయారు చేయడానికి పట్టినటువంటి టైము 18 నెలలు అనమాట. సో అందుకని ట్రైన్ 18 అంటారు. సో మొత్తానికి మనమైతే విజయవాడ నుంచి బయలుదేరిపోయాము. కృష్ణానది బ్రిడ్జ్ మీద అయితే వెళ్తూ ఉన్నాము. నిజంగా వందే భారత్ ట్రైన్లో ఆ కృష్ణానది మీద వెళ్తుంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. నార్మల్ ట్రైన్లో వెళ్తే చాలా అంటే చాలా హెవీ సౌండ్ వచ్చేది కదా. సో ఈ వందే భారత్ ట్రైన్లో అయితే అంత సౌండ్ లేదు. ఓకే ఫైన్, అంటే సౌండ్ వస్తుంది కానీ అంత సౌండ్ అయితే లేదనమాట. చాలా అంటే చాలా కంఫర్ట్ అనిపించింది నాకైతే. మన విజయవాడ నుంచి చెన్నై వెళ్ళే ఈ వందే భారత్తో పాటు ఇంకో 8 అంటే మొత్తం 9 వందే భారత్ ట్రైన్స్ని అయితే మోడీ గారు జూలై 8వ తేదీన ఫ్లాగ్ ఊపి అయితే స్టార్ట్ చేశారు. సో ఈ క్యాబిన్ లోపల అయితే స్పేస్ చాలా బాగుంది. రన్నింగ్ అప్పుడు చూడొచ్చు, అటువైపు ఇటువైపు అద్దాలు పెద్ద టీవీ స్క్రీన్ లాగా భలే ఉన్నాయి. అంటే చూస్తుంటే వ్యూస్ రెండు పక్కల చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి అనమాట. అంటే అంత స్పేసియస్గా కనిపిస్తుంది కదా వ్యూ అనేది, చాలా బాగుందన్నమాట. సో ప్రజెంట్ ఈరోజు నేనైతే విజయవాడ నుంచి ఒంగోలు వరకే ట్రావెల్ చేస్తున్నాను. ఈ ట్రైన్ వచ్చేసరికి చెన్నై వరకు వెళ్తుంది. మధ్యలో మనకి స్టేషన్లు వచ్చేసరికి తెనాలిలో ఒకసారి, ఒంగోలు, నెల్లూరు అండ్ రేణిగుంటలో మాత్రం 4 స్టేజీలు అవుతుంది. నేనైతే జస్ట్ 1 స్టేజ్ మాత్రం నాకు మిడిల్లో, అంటే విజయవాడలో స్టార్ట్ అవుతుంది, తెనాలిలో అవుతుంది, నెక్స్ట్ ఒంగోలు వెళ్ళిపోతున్నాం అంటే డైరెక్ట్గా. సో మనం ఫుడ్ అనేది టికెట్ బుక్ చేసుకునేటప్పుడే ఓకే చేసుకున్నాం కాబట్టి నేను నా ట్రైన్ టైమింగ్ వచ్చేసరికి 3:30కి ఎక్కాను మధ్యాహ్నం. సో 5 గంటలకల్లా దిగిపోతాను కాబట్టి జస్ట్ నాకు స్నాక్స్ మాత్రమే వస్తాయి. సో నెల్లూరు తర్వాత కూడా జర్నీ చేసే వాళ్ళకైతే ఫుడ్ అంటే డిన్నర్ కూడా ఇంక్లూడ్ అవుతుంది అనమాట ఫుడ్లో. నిజంగా ఈ ట్రైన్లో అటు ఇటు వ్యూస్ చూస్తూ వెళ్తూ ఉంటే అద్దాల్లోంచి చాలా అంటే చాలా బాగుంది. ఈ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నందుకు టికెట్ ప్రైస్కి నిజంగా వర్త్ అనే చెప్పొచ్చు.
ఈ ట్రైన్ వచ్చేసరికి మనకి విజయవాడ నుంచి చెన్నైకి మంగళవారం పూట అయితే ఉండదు, గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ డిజిటల్ స్క్రీన్లో అయితే మనకి మన భోగి నంబరు C5 అని అండ్ స్పీడ్ కూడా చూపిస్తుంది, 129 కిలోమీటర్లు వెళ్తుంది ప్రజెంట్ అయితే. సో మ్యాక్సిమం ఈ ట్రైన్ అయితే 180 వరకు కూడా వెళ్తుంది. సో తెనాలి వచ్చే ముందు మనకి వాటర్ బాటిల్ అయితే ఇచ్చాడు. వాటర్ బాటిల్ అనేది మనం అంటే టికెట్ బుక్ చేసుకునేటప్పుడు ఫుడ్ కూడా ఇంక్లూడ్ అని పెట్టుకున్నాం కదా, సో దాంట్లో భాగం ఇది. దీనికి సపరేట్గా డబ్బులు అయితే ఏం కట్టక్కర్లేదు. సో ఫైనల్లీ మనకి తెనాలి జంక్షన్ అయితే వచ్చేసింది. ఇలాగ మిడిల్ స్టాపుల్లో మీరు తుత్తర పనులు అయితే చేయబాకండి. కింద దిగిపోయి ఫోటోలు దిగడం, లేదంటే ఏదన్నా ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకోవడానికి షాపులకి వెళ్ళడం ఇలాంటివి చేయబాకండి. ఎందుకంటే 1 or 2 minutes మాత్రమే ఉంటుంది స్టాప్ అనేది. సో వెంటనే డోర్స్ అయితే క్లోజ్ అయిపోతాయి, జాగ్రత్త కొంచెం. అండ్ మన ఫుడ్ అయితే తెనాలి దాటంగానే తెచ్చేసాడు. ఎందుకంటే నెక్స్ట్ స్టాప్ నాది ఒంగోలు కదా, సో దిగిపోతాను కాబట్టి నా స్నాక్స్ అయితే తెచ్చిచ్చేసాడు. సో ఆ స్నాక్స్లో ఏమున్నాయి ఏంటనేది చూద్దాం. సో మెయిన్గా మనకి ఫస్ట్ అయితే ఒక పాప్కార్న్ ప్యాకెట్ ఇచ్చాడు. అంటే ఆల్మోస్ట్ కొద్దిగా లైట్ స్వీట్గా ఉంది ఇది. ఓకే ఫైన్, బాగుంది, చాలా టేస్టీగానే ఉంది. అండ్ ఏదో చిన్న లడ్డు లాంటిది ఏదో ఇచ్చారు, అంటే హాట్ లాగా. And readymade tea or coffee powder అది ఒక చిక్కీ కూడా ఇచ్చారు. అండ్ దీంతోపాటు అదే ఆ లడ్డు లాంటిది, అదే హాట్ లాంటిది చెప్పాను, దాంట్లో కెచప్ ఒకటి ఇచ్చేసారు. కాసేపటికే హాట్ వాటర్ అయితే తెచ్చిచ్చేసాడు. ఆ ప్యాకెట్ మిక్స్ చేసుకుంటే మంచిగా టీ అయితే తయారైపోయింది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనం టీవీ స్క్రీన్లో అయితే చూడొచ్చు, మన తర్వాత స్టాపు ఒంగోలు అని చెప్పేసి ఇచ్చేసాడు. అండ్ ఇంకోటి నచ్చింది ఏంటంటే నాకు ఈ ట్రైన్లో అన్ని బోర్డ్స్ కూడా బ్రెయిలీ లిపిలో ఉన్నాయి. చాలా చాలా బాగుంది. సో ఫైనల్లీ మనం అయితే ఒంగోలు స్టేషన్కి అయితే వచ్చేసాము. సో రెడీగా ఉన్నాయి, ఇంకా డోర్లు ఓపెన్ అయ్యి చూసారా. సో డోర్ ఓపెన్ అయ్యేటప్పుడు బ్లింక్ అయింది. సో డోర్ క్లోజ్ అయ్యేటప్పుడు కూడా బ్లింక్ అవుతుంది. అండ్ ఇంకోటి, స్టేషన్లో దిగి మాత్రం మీరు దయచేసి ఫోటోలు గట్రా లేదంటే వేరే షాపులకు వెళ్ళడం లాంటిది అయితే చేయకండి. సో ఫైనల్లీ ఒంగోలుకి అయితే వచ్చేసాను. సో ఒంగోలు నుంచి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయి అక్కడ నుంచి మా ఊరు ఉలవపాడుకి అయితే వెళ్ళిపోతాను. సో మా ఊరు వచ్చేసరికి ఉలవపాడు. మీలో ఎంతమందికి మా ఊరి పేరు తెలుసు అండ్ మా ఊరి పేరు మీకు ఎలా తెలుసో నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి.
Bye bye Vande Bharat. So video మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది మీకు నా వందే భారత్ ఎక్స్పీరియన్స్ అనేది? సో నాకైతే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది జర్నీ అయితే. సో మీరు కూడా వీలైనప్పుడు ట్రై చేయండి తప్పకుండా. వందే భారత్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకోటి, so please Vande Bharat train అలాగే క్లీన్గా మెయింటైన్ చేయండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ థమ్స్అప్ సింబల్ని అయితే ప్రెస్ చేసి నాకు లైక్ చేయండి, నా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ వీలైతే సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలకి అయితే సపోర్ట్ చేయండి. సో టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి ఐఆర్సిటీసీలో అనేది లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చానని చెప్పాను కదా, సో ప్లీజ్ దాన్ని కూడా చూసేయండి. Thank you.